హలో హలో హలో, కొంచెం నా వీడియోస్ కూడా చూడండి. బిగ్ బాస్ చూస్తూ చాలా బిజీ అయిపోయారు కదా అందరూ. ఇక నేను కూడా చూస్తున్నాను అనుకోండి. మీకు బిగ్ బాస్లో ఎవరంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక నేనైతే పిల్లలకి రైస్ కోసం అనేసి ఇత్తడి బౌల్ తెప్పించుకున్నానండి. ఏంటో అందరూ రైస్ కుక్కర్లో అన్నం తినకూడదు, అల్యూమినియం ప్యాన్స్ యూజ్ చేయొద్దు, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ఎందుకు ఇంత ఇబ్బంది అని చెప్పేసి ఇత్తడి బౌల్ అయితే తెప్పించుకున్నాను. ఇక ఈరోజే ఈ బౌల్ని యూజ్ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు coconut pulavo చేస్తున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే పిల్లలైతే కొబ్బరితో చేసినవి అంత ఇష్టంగా తినరు కదా, ఒకసారి పలావ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ఒక గ్లాస్ రైస్కి నేను 2 గ్లాసెస్ కొబ్బరి పాలను తీసుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఉప్పు, అలాగే ఒక హాఫ్ దబ్బా లెమన్ పిండేసాను. ఇంకా రైస్ చేశాను, చాలా బాగా వచ్చింది, సూపర్ అనుకోండి.